ఇలానే ఉన్నాయా డబ్బులు? తిరిగిన కాడికి ఇంత అడ్డం పెట్టుకుని అంటారు. ఇంకా మంచిగా ఉంటుందా? మంచిగా చేస్తారు. అఫీషియల్ వచ్చినప్పుడు ఎవరైనా అడిగి రాజకీయ నాయకులు వచ్చినప్పుడు మంచిగా చేస్తారు. ఇక వచ్చినప్పుడు ఏరు ఇక.
ఎన్ని ప్రాబ్లమ్స్ చెప్తున్నా ఒక్కటి సాల్వ్ కావట్లేదు. వస్తారు చూస్తారు వెళ్తున్నారు అంతే.
మరి ఏ సారైనా వస్తారు, చూస్తారు, వెళ్తారు అంతే.
తమ్ముడు, ప్రభుత్వం నడిపేటోడు కాంగ్రెస్ వాళ్ళు.
ఎవరైనా అంతే, చూస్తారు, వస్తారు, పోతారు, ఏం చేస్తారు?
ప్రభుత్వం నడిపేటోడు వచ్చి చూస్తలేము, కానీ ఇప్పుడు మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాం,
నిన్న వచ్చిన వాళ్ళు నిలదీయద్దురా.
సెక్రటరీ సార్ వచ్చింది, సెక్రటరీ సార్ వచ్చింది.
వచ్చిన ప్రశ్నిస్తాం.
నిన్న వచ్చిన వాళ్ళు నిలదీయాలి.
అఫీషియల్
అధికార పార్టీ అని చెప్పేసి అడిగారు.
అదే అంటే అఫీషియల్ వస్తారు కానీ డోన్ ఇప్పుడు లైట్లు
మొన్న రీసెంట్గా
అవే చెప్తున్నాం మేము.
అవి డోనర్స్ ఎవరైనా ఒకటి డోనర్స్ అయిపోతారా?
ఒకరు
డోనర్లు చెప్పాలి.
పైన సరే వస్తురు వెళ్ళిపోతారు కానీ మా ప్రాబ్లమ్స్ అనేది
మాజీ అధికార పార్టీ ఎమ్మెల్యే మినిస్టర్లు
మొన్న జగదీష్ వాళ్ళిద్దరు వచ్చారు.
పదేళ్ళు మీరే ఉన్నారు.
ప్రజెంట్ ప్రభుత్వం పరిపాలించిన హరీష్ రావు వచ్చిండు, మన మంత్రి అయితే ఆయన అఫీషియల్ అని కూడా పడుతుంది.
మేమనేది వచ్చిన వాళ్ళైనా
మేము అదే బ్రదర్, ఏమంటున్నాం అంటే మేము కూడా ప్రభుత్వం మీద పోరాటం చేస్తానికి వచ్చేది అంతేనా కదా?
కానీ మాకు ఏదైనా ఒకటి డొనేట్ చేస్తే బాగుంటుంది కదా, ఫ్యాన్స్ లైట్స్. మీరైతే మోసం చేస్తున్నారు, మీరు ఎట్లా మోసం చేస్తున్నారు, వాళ్ళు కూడా అట్లే
ఇంకా వాళ్ళకన్నా ఎక్కువ పోరాటం చేద్దామని వస్తున్నాం మేము. చేయాలి. ఇట్లా చెప్పడానికైనా చెప్తున్నా కదా, మాకేముంది, ధైర్యంగా చెప్తున్నా కదా, తీసుకోరా.
ఇప్పుడు కాంగ్రెస్ వచ్చేసింది కానీ ఇంత మటుకు ఇందులో ప్రభుత్వం మారకు ఇయర్ ఇయర్ ఫండ్స్ వస్తాయి, ఫండ్స్ వస్తాయి కానీ ఆ ఫండ్స్ అనేవి పైన రిలీజ్ కాలేసాను అని అంటారు.
అవును, మీరు ఒక్కసారి మీ గళం వినిపిస్తలేరు.
వచ్చిన వాళ్ళైనా మన రాజేంద్ర కుమార్ వచ్చిండు,
అయితే హాస్టల్ వార్డెన్ ముందర, ఎంఆర్ఓ వచ్చి రోడ్డు మీద ధర్నా చేయాలి.
6 పాయింట్లు డొనేట్ చేస్తాను, డొనేట్ లేదు. ఇంత మటుకు ఫ్యాన్స్ లేవు, ఆయన లేడు, అవన్నీ
కరెక్టే తమ్ముడు, నువ్వు అడిగింది ఎట్లా చెప్పినా ఇప్పుడు ఇంతమంది వస్తున్నావు, కనీసం మీ గళం రోడ్డు మీద కూర్చొని వినిపిస్తే మీకు సపోర్ట్ అయినా చేస్తాం మేము.
వస్తున్నారు. ప్రాబ్లమ్స్ అడుగుతున్నారు కానీ దాన్ని సాల్వ్ చేస్తలేరు కానీ ఎవరు కూడా.
అదే తమ్మి, నువ్వు రోడ్ ఎక్కాలి కదా, నీ బాధ కోసం నువ్వు రోడ్డు మీదకి రా, నీతో పాటు వందల మంది కూర్చుంటాం.
ఇవాళ ఇది చేస్తాం, రేపు పొద్దున్న రోడ్డు మీదకి వస్తాం తమ్మి, మీ దగ్గర
ఇప్పుడు తమ్మి మేము చూడడానికి వచ్చినాం, ఏం పరిస్థితి ఎట్లుందనేది మేము
ఏం పరీక్షిస్తాము, మేము ప్రశ్నిస్తాం ఆడ.
అదే ఇప్పుడు డోర్స్ చూస్తున్నారు అన్న, అట్లా ఇట్లా ఉన్నాయి కదా, అదే ఫ్యాన్స్ కూడా లైట్స్ కూడా అనేసి చెప్తున్నాం.
చెప్పు ఏమున్నాయో చెప్పు, దాని మీద అదే కదా అడగడానికి వచ్చింది.
ఇప్పుడు ఆడియో గారికి రిప్రజెంట్ ఇస్తాం
మీ హాస్టల్ ఏమేమి సమస్యలు ఉన్నాయో క్లియర్గా మాకు ఈ ప్రాబ్లం ఉంది.
సార్ వచ్చింది, ఆయన అడిగిందా?
ఇప్పుడు తమ్ముడు చెప్తుండు మాకు టైం టు టైం అన్నము లేట్గా పెడుతున్నాడు.
మేము కూడా ఒత్తిడి చేస్తాం. ఇప్పుడు మేము గిట్లా నలుగురు ఒత్తిడి చేస్తేనే కదా తమ్మి ఏదైనా ఒకటి జరిగేది. నీకు న్యాయం జరగాలంటే ఒకదాని మీద ఒకటి ఒత్తిడి చేస్తేనే కదా.
అగో అన్నం కూడా మంచిగా వండుతలేరంట, టైం టేబుల్ మారాలంట.
టైం టేబుల్ మార్చాలన్న మాకు, టైం టేబుల్ మార్చాలి.
ఇంకోటి.
మీరు చెప్తానే, మీరు చెప్పింది
అన్న అట్లా అంటే లేదన్న, వచ్చారు కానీ మొన్న రాజేంద్ర కుమార్ వచ్చిండు.
పులిహోర అది మన కనపడు సార్, మన ఇంటికాడ అలానే ఉడకబెడతారు మొత్తం.
పులిహోర ఏదో పెట్టిరా?
మామూలు అన్నమా? ఆడ కారం ఉంది, పులిహోరతో చట్నీ ఇవ్వాలి, రాగి జావ ఇవ్వాలి మార్నింగ్ రాగి జావ ఇచ్చి, పులిహోర. ఈ రోజు కర్రీస్ ఏం పెడుతున్నారు?
దోసకాయ.
ఏం సార్ ఇవాళ ఎగ్ ఇవ్వాలి, స్వీట్
ఎగ్గు పెట్టాలి.
ఎగ్గు బదులు పాపడ ఇస్తున్నారు.
అదేమో గవర్నమెంట్ దన్న, ఇదేమో మామూలు ఇట్లా పెడుతున్నారు. అదేమో షీట్ వచ్చేది, అది గవర్నమెంట్ షీట్, ఇదేమో ప్రైవేట్గా వీళ్ళు చేస్తారు, అంతే తేడా.
ఏమైనా గుడ్లు పెట్టాలి కదా, పెడుతురా?
రైస్లో కూడా పురుగులు వస్తున్నాయట. ఏం చేస్తారు మీరు?
మన పిల్లలను భయపెడుతున్నారు. ఎందుకంటే వాళ్ళ ఆదర్శం మన పిల్లలు చిన్న చిన్న మాట్లాడాలి. ఎవరైనా పిల్లలకు ఏ
బ్రదర్, ఒకటి వినండి. మరీ అన్యాయంగా మీ మీద మీకు పగ ఉండదు వాళ్ళకు, ఏం చేద్దాం? మీరు చెప్పి పెట్టిందే ఇస్తారు కానీ మరీ నీ మీద చెప్తే వాళ్ళకి వచ్చేది ఏముండదు. పలస ఉందంటే పలస ఉందని చెప్తారు, పప్పులా ఉందా అంటే ఉందా అని చెప్తారు. కానీ నువ్వు ప్రతిదానికి తప్పు చేయడం అంటే ఎక్కడ చెప్తారు? స్పెషల్ చేస్తున్నారు, స్పెషల్ అంటారు. మంచిగా మంచిగా చూసుకోండి, ఇంకా బియ్యం మంచిగా కడగండి. మేము చెప్పేది అదే.
మంచిగా పెడితే అయిపోయి ఏముంది? పురుగులు రాకుండా పెడితే అయిపోయి ఏముంది?
వస్తుంది. బ్రదర్, పోయి మీరు తప్పు చేస్తున్నారని మేము అంటలేము. అధ్యక్షుడు ఏం చెప్తున్నాడంటే, పురుగులు వస్తుంటే కడిగేది మంచిగా కడగండి. ఇంకా నాలుగు సార్లు కడగండి. వాళ్ళకి ఇక్కడ పల్చ, ఇక్కడ విను, బ్రదర్. పల్చగా పెరుగుతుందని చెప్పి వాళ్ళు కొంచెం క్వాంటిటీ పెట్టండి, మంచిగా పెట్టండి.
ఇప్పుడు పిల్లలు మేము విన్నామండి, అడుగు ఆమె ఉన్నది ఏమి
ఇప్పుడు మీరు రైతా ఇచ్చే బదులు మీరు ఆఫీసర్ కాదు, హోటల్ కాదు కదా, రైతా చేయండి, కొంచెం కొంచెం గట్టిగా పెట్టండి. ఇప్పుడు మీరు ఇస్తే మళ్ళీ మేము నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మంచిగా పెడుతున్నారంటే మాకే తృప్తి ఉంటుంది.
అట్లా మాట్లాడతారా ఇట్లా?
ఇంకా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అడగం, రోడ్డు మీద కూర్చుంటాం.
ఇంతకన్నా ఎక్కువ మంచిగా పెట్టేటోళ్ళు ఉన్నారు.
మేము ఇప్పుడు టీఆర్ఎస్ కాంగ్రెస్ టైం ఉండదు, రోడ్డు మీద కూర్చుంటాం.
మేము విన్నామంటే నేను వేరే ఉద్దేశంగా అంటేనే అట్లనే మాట్లాడొద్దు అని చెప్తున్నా.
అన్న ఇక్కడ రండి. మనం అట్లా చూసుకోవాలి.
అరే అంజీ, నీకేం పని జరగదురా, నీ జాబ్ ఏందిరా?
వేరే వాళ్ళు వస్తారు. అట్లా అవసరం లేని విషయాలు.
Sir యాక్చువల్గా సండే మండే అంటే సండే మండే వాళ్ళ ఏం కావాలంటే వాళ్ళ కొంచెం స్నాక్స్ పిల్లలు తిన్న తర్వాత యాక్చువల్గా డస్ట్బిన్ ఏ పడేసినప్పుడు పడేసేసి సార్. తిన్న స్మెల్ వస్తుంది sir. Night sir, night sir, పిల్లల ప్రాబ్లం సార్. నైట్ 9 o'clock వచ్చింది పిల్లలకు కొంతమంది ఉంటుంది సార్. ఇప్పుడు ఇంటికాడ అలవాటు సార్, బిస్కెట్ తిన్నప్పుడు పడిపడి పడేసారు. ఆ స్మెల్ తో పైకి వచ్చేసారు. ఇప్పుడు వాళ్ళు ఎక్కడైతే ఆ బెడ్స్ ఉన్నాయి సార్, బెడ్స్ పైకి వచ్చినాయి. ఆ బెడ్స్ పైన
కింద పల్లి పట్టీలు పడితే బెడ్ ఎందుకు ఎక్కుతావా?
వాళ్ళు డామినేట్ సార్, కింద ఎక్కడ సార్?
అంటే బెడ్ మీద పడితే బెడ్ మీద వస్తాయంట ఎలుకలు.
కిందది వాళ్ళ పైన కాదు సార్, అది డామినేట్ కదా సార్, డామినేట్
ఆ? ఇక దాబెట్టడానికి కాదు, అది కరెక్ట్ కాదు మీరు చెప్పేది.
లేదు, ఇప్పుడు సడన్ అంత సడన్ ఉండాలి.
ఎలుకలు వచ్చి కరిచేదంత అంటే ఎలుకలు ఆడ కన్నాలు ఉన్నట్టే కదా.
బిఫోర్ ఉన్నాయి, బిఫోర్ ఉంటాయి. అంత సడన్ ఎట్లా వస్తాయని మీరు మరి
అది
ఆ?
ఒక్క రోజులో రావు.
తప్పు లేకపో రంధ్రాలు ఉన్నప్పుడు రంధ్రాలు ఉన్నప్పుడు
కిటికీలు సార్. ఇంకోటి
ఇప్పుడు పిల్లలు మంచి ఊరు కాబట్టి మీరు మంచి ఊరు ఈడ అసలు చిన్న ఇల్లుకండి ఆయన వేరే తిరిగి అయింది అనుకో, అప్పుడు వేరే తిరిగి ఉండకపోవునా?
పిల్లలకు ఏమైతే ఇమీడియట్గా చూసుకుంటారు సార్.
అరే నువ్వు చూసుకుంటావు పోయి, నువ్వు చూసుకోకుండా నువ్వు ఉన్నదే చూసుకుంటేందుకు? పిల్లలకి ఏమైనా ఎక్కువ అయితే ఇప్పుడు హాస్టల్ ఎట్లా ఉండు, వేరే తిరిగి ఎట్లా ఉండు?
మెయిన్ ఏంటంటే ఏ కిటికీకి డోర్ లేదు ఫస్ట్.
సీరియస్ ఉంది అనుకో, అప్పుడు ఏమైతుంది?
కిటికీలకు డోర్ లేదు ఫస్ట్. ఏమైనా వస్తాయి, రేపు పాములు గిట్ల వస్తాయి.
నువ్వు ఎలుకలు వచ్చి పల్లి పట్టీలు అంటున్నావు, రేపు పాములు వచ్చి మా పిల్లలు
సార్. మెయిన్ కిటికీల ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మొత్తం ఓపెన్ ఉన్నాయి, దానివల్ల వస్తాయి.
అది మన
దీనివల్ల కాదు వచ్చేది, దానివల్ల వస్తాయి ఓపెన్.
చెక్ చేసుకోవాలి కదా, చెక్ చేసుకోవాలి కదా, చెక్ చేస్తున్నారు కదా.
విజయ్ గారు, మీకు మెయింటెనెన్స్ వస్తలేదా? మెయింటెనెన్స్ బిల్ ఇస్తలేదా? 2 మంత్స్ కానీ మీరు ఆ కిటికీలు పోయి కూడా దానికి 1 ఇయర్ పైన.
మేము లేము సార్, లాస్ట్
మీరు వచ్చి
2 months, 2 months.
Staff కొత్త మీ కాలేజ్ అయితే దాదాపు
అంటే మొత్తం ప్యానల్ మార్చేసి కొత్తలో పెట్టినారు. అదే అదే
ట్రాన్స్ఫర్స్ అయ్యారు.
అదే కొత్త మొత్తం రిక్రూట్మెంట్.
మీరన్నా పాపం వాళ్ళకి అన్యాయం చేయకుండా చూడండి. వాళ్ళ ఫుడ్ మీద మైనస్ ఉంది, ఎలుకలు కరిచిన పని పడిందంటే పైకి వచ్చినట్టు, రేపు పాములు వస్తే ఏంటంటే పక్కనే చెట్లు ఉన్నాయి కాబట్టి పాములు వచ్చినారు. ఇంకా మీకు చెప్పే సమాధానానికి ఎవరు ఉండదు.
అయితే సార్ ఒక విషయం ఏంటంటే పర్ క్యాపిటల్ ఒక అబ్బాయికి రోజుకి 26 రూపాయలు వస్తుంది. 26 రూపాయలతో ఎంతవరకు పెట్టగలుగుతాం సార్ చెప్పండి? మేము గవర్నమెంట్ని అడుగుతున్నాం, దీన్ని పర్ క్యాపిటల్ పెంచండి అని అడుగుతున్నాం. గత గవర్నమెంట్ నుంచి 26 రూపాయలు మాత్రమే ఇస్తుంది.
ఓకే అన్న, ప్రభుత్వం ఇచ్చేది ఇస్తూనే ఉంటుంది, కానీ మనం పెట్టేది ఇట్లా మనం చూసుకోవాలి కదా.
దాంట్లో మేము
అంటే ప్రభుత్వం తక్కువ ఇస్తుంది, మనం అసలు మొత్తం నీళ్ళే వస్తాం.
అట్లా లేదు, ఆ ఉన్న దాంట్లోకి వెళ్ళి ఎంత బెటర్ ఇవ్వగలుగుతామో అంతే ప్రయత్నం చేస్తాం.
అన్న, అటు పో.